ఈరోజే ఆదివారం. ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి ఇలా అడుగుతాడు. పితామహ, పితృకార్యాలలో గొడుగులు చెప్పులు బ్రాహ్మణులకు దానం చేస్తే చెప్పలేనంత పుణ్యం కలుగుతుంది అని పెద్దలు అంటారు. మరి ఆ దాన విశేషమేమిటి? దాని గురించి చెప్పండి అని అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ధర్మరాజును నవ్వుతూ చూసి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ధర్మరాజా, సూర్య జమదగ్ని సంవాదాన్ని నువ్వు వింటే గొడుగులకు చెప్పులకు ఎందుకంత ప్రాముఖ్యత వచ్చిందో నీకే తెలుస్తుంది. ఆ కథను చెబుతాను విను అంటూ భీష్మ పితామహుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఈ కథ మహాభారతంలోనిది. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనే తపస్సంపన్నుడు ఉండేవాడు. ఆయన భార్య రేణుకాదేవి. జమదగ్ని ఒకసారి తన భార్యతో కలిసి ఆరుబయట విలువిద్యను అభ్యసిస్తున్నాడు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాలను అందిస్తాను అంటూ రేణుకాదేవి ఆయనకు సాయంగా నిల్చుంది. ఇలా కాసేపు గడిచిన తర్వాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే భార్య కనిపించలేదు. తరువాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన రేణుకాదేవిని చూసి ఆమె ఆలస్యానికి కారణం అడిగాడు జమదగ్ని. అప్పుడు రేణుకాదేవి ఇలా చెప్పింది. సూర్యుడు తాపానికి తాళలేక తాను ఓ చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పుకొచ్చింది. అంతే, జమదగ్నికి కోపం వచ్చేసింది. తన భార్యకి తాపం కలిగించిన ఆ సూర్యుడి వేడిని అడ్డుకోవాలి అనిపించింది. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుడిని కప్పి పారేసేందుకు సిద్ధపడిపోయాడు జమదగ్ని. ఈ ప్రమాదాన్ని గ్రహించిన సూర్యుడు వెంటనే ఒక బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని చెంతకు చేరుకున్నాడు. ఇలా పలికాడు. మునివర్యా, మీలాంటి జ్ఞానులు ఆ సూర్యుడి మీద కోపగించడం సమంజసమేనా? ఆ సూర్యుడి తాపం వల్లే కదా నీరు ఆవిరై తిరిగి వర్షంగా కురుస్తుంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బతుకుతున్నాయి. అసలు ఆయన లేకుండా జీవం మనుగడ సాగించడం అసాధ్యం కదా అంటూ జమదగ్నిని శాంతింపచేసే ప్రయత్నం చేశాడు బ్రాహ్మణుడు. కాని ఎంతగా నచ్చ చెప్పినా జమదగ్ని శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనం ఇచ్చాడు.
ఇలా పలికాడు. ఓ బ్రహ్మర్షి, నా వల్ల ఏదన్నా అపరాధం జరిగి ఉంటే క్షమించు. అంతేకాని నీ కోపంతో నా వెలుగుని అడ్డుకుని ఈ లోకాన్ని అంధకారంలో ముంచెత్తకు అని వేడుకున్నాడు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడే క్షమించమని కోరడంతో జమదగ్ని మనసు కరిగిపోయింది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్న తాపానికి ఉపశమనంగా గొడుగు చెప్పులను సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇచ్చాడు. అలా గొడుగు చెప్పులను ధరించడం, వాటిని దానం ఇవ్వడం మొదలైంది. సాక్షాత్తు సూర్యదేవుడే సృజించిన వస్తువులే ఈ గొడుగు పాదుకులు. వాటిని ఆ కర్మసాక్షి చెప్పినట్లుగా సత్పురుషుడైన బ్రాహ్మణుడికి దానమిస్తే అపార పుణ్యరాశి చేకూరుతుంది అని అనడంలో అనుమానమే లేదు. అంతేకాదు, వాటి దానం వల్ల ఎన్నో వేల రెట్ల పుణ్యఫలం కలుగుతుంది అని చెప్పాడు భీష్ముడు. ఇంకా ఇలా అన్నాడు. ధర్మరాజా, వేదవ్యాసుడు ఉపదేశించిన కొన్ని సామాన్య ధర్మాలు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇతరుల ధనానికి ఎన్నడూ ఆశపడకూడదు. ఎదుటి వ్యక్తి మనవంటి వాడే అని అనుకోవాలి. సమస్త వస్తువులు నశిస్తాయి, కానీ అనుక్షణం వాటిని గ్రహించాలి. అన్నిటి మీద ఆసక్తి అనర్థదాయకం. ప్రాణులన్నిటినీ ప్రేమించాలి, ఇతరులకు మేలు చెయ్యాలి అనే తపన అలవాటు చేసుకోవాలి. పాపాన్ని చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పి భీష్ముడు ధర్మరాజుతో ఇలా పలికాడు. ధర్మరాజా, ప్రాణాపాయ శకునాల గురించి చెబుతాను విను అంటూ మళ్ళీ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. బంగారం పూత పోసినట్లుగా ఉత్తర దిక్కున ఎవరైనా ఏ వ్యక్తి అయినా కనిపిస్తే ఆ వ్యక్తి మూడేళ్లలో మరణిస్తాడు. సూర్యుడు కాంతి విహీనంగా కనిపిస్తే రెండేళ్లకే మరణిస్తాడు. వెన్నెలలో తన నీడలో ఎక్కడైనా చిన్న రంధ్రం ఉన్నట్లుగా కనిపిస్తే అతను ఏడాదిలో మరణిస్తాడు. ఆ నీడలో తలభాగం కనిపించకపోతే ఆరు నెలలకే మరణిస్తాడు. రెండు చేతులతో రెండు చెవుల్ని మూసుకున్నప్పుడు లోపలి ధ్వని ఏమాత్రం వినిపించని పక్షంలో నెల రోజుల లోపలే మరణిస్తాడు. చెవులో ముక్కు దిగజారిపోయి దంతాలు కళ్ళు పాలిపోయినట్లుగా ఉంటే మరణం ముంగిట ఉన్నట్లే అని భీష్ముడు చెప్పగా ధర్మరాజు ఇలా పలికాడు. అవి వింటుంటే భయంగా ఉంది పితామహ అని పలికాడు. అప్పుడు భీష్ముడు ఇలా అన్నాడు. భయపడాల్సిన పనిలేదు ధర్మరాజా. ఇలాంటి శకునాలు కనిపించిన మరుక్షణమే ఏకాగ్ర దృష్టితో పరమేశ్వరుని ప్రార్థిస్తే ప్రాణానికి ఎటువంటి ప్రమాదము ఉండదు.
పైగా పరమశివుని అనుగ్రహ భాగ్యం లభిస్తుంది అన్నాడు భీష్ముడు. ఇంకా ఒక కథను ఇలా చెప్పాడు. ఒకానొకసారి యుద్ధం జరుగుతున్న సమయంలో రథాలు పరుగులు తీస్తూ ఉన్నాయి. వాటికంటే వేగంగా ఒక కీటకం పరుగులు తీస్తూ రథాలను దాటిపోతూ ఉంది. దానిని వేదవ్యాసుడు గమనించాడు. అప్పుడు వ్యాసుడు కీటకాన్ని ఇలా అడిగాడు, ఎందుకంత వేగం, దానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు కీటకం ఇలా చెప్పింది, ఏం చెప్పమంటావు మునీంద్ర, ఒకదాని వెనుక ఒకటిగా రథాలు వస్తున్నాయి. రథ చక్రాల ధ్వని మారు మోగుపోతూ ఉంది. గుర్రాలను అదిలిస్తున్న వారి గొంతు మహాభయంకరంగా వినిపిస్తుంది. నాకు చాలా భయం వేస్తుంది. బతుకంటే ప్రాణికి మహా ఇష్టం, చావంటే చెప్పలేనంత దుఃఖం. ఆ దుఃఖాన్ని నేను తట్టుకోలేను. చనిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే విపరీతమైన వేగంతో పరుగులు తీస్తున్నాను. ప్రాణభీతి కంటే పరమ ఆందోళనకరం ఇంకేముంది మునీశ్వరా అని పలికింది. అప్పుడు ముని ఇలా అన్నాడు, ఓ కీటకమా, నీలాంటి జీవులకు ఇంద్రియ సుఖం ఉంటుందా? ఒకవేళ సుఖం ఉన్నా అది ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు దుఃఖంతో ఉండే నువ్వు బతికి ప్రయోజనమేమిటి? చనిపోవడమే సుఖం కదా, బాగా ఆలోచించు, నీకే అన్నీ తెలుస్తాయి అన్నాడు వ్యాసుడు. దానికి కీటకం ఇలా పలికింది, అదేమిటి మునీంద్ర అంతమాట అన్నావు? పురుగులకు ఇంద్రియ సుఖం లేదన్నట్లుగా మాట్లాడుతున్నావేమిటి? మాకు మా స్థాయిని బట్టి ఇంద్రియ సుఖాలు ఉంటాయి. వాటిని మేము కూడా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టే మాకు చావంటే భయం. నీకు ఈ సంగతులు తెలియక కాదు కదా నా చేత చెప్పించాలి అని అడిగావు, అంతేనా అని పలికింది కీటకం. అందుకు వ్యాసుడు గట్టిగా నవ్వాడు. మహాముని, నీకెందుకో నా పూర్వజన్మ వృత్తాంతం చెప్పాలని ఉంది, చెబుతాను వింటావా అంది కీటకం. దానికి మునీశ్వరుడు చెప్పు అని పలికాడు. అప్పుడు కీటకం ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మునీంద్ర విను, గత జన్మలో నేను బాగా డబ్బున్న వాడిని. అయినా ఇంకా సంపాదించాలి అనే అత్యాశతో ఇతరుల డబ్బు కూడా కాజేసేవాడిని. కోపం, పెద్దల పట్ల ప్రముఖుల పట్ల వినయాన్ని ప్రదర్శించకుండా ఎగతాళి చేసేవాడిని, తిరిగేవాడిని. కానీ నేను నా తల్లి పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండేవాడిని. నా తల్లిని కంటికి రెప్పలా కాపాడుకునేవాడిని, ప్రేమగా చూసేవాణ్ణి. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చాడు.
అతను అడిగినవి అన్నీ సమకూర్చి పెట్టి దండం పెట్టాను. ఆ పుణ్యకార్య విశేషం వల్లే నాకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది. మంచి చేస్తే మంచే జరుగుతుందని నాకు అప్పుడు తెలిసింది. మహాముని, అడుగుతున్నానని ఏమీ అనుకోకపోతే పుణ్యకృత్యాల ఆచరణ విశేషాలు నాకు చెప్పు అంది కీటకం. ఈ జన్మకి ఇంతకన్నా గొప్పది లేదని నాకు అనిపిస్తుంది. దయచేసి చెప్పండి స్వామి అని వేడుకుంది. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్పాడు. ప్రత్యేకించి నీకు చెప్పాల్సింది ఏమీ లేదు. నీవు చేసిన పాపాల వల్లే నీవు పురుగుగా జన్మించావు. ఈ సంగతి నీకు కూడా బాగా తెలుసు. అలాగే చివరలో పుణ్యం చేయడం వల్ల నీకు ఈ జన్మలో పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఇది కూడా నీకు తెలిసిన విషయమే. నీ గురించి నాకు ముందే తెలుసు కాబట్టి నీతో మాట్లాడాలి అని నాకు అనిపించింది. అందుకే నేను నీతో మాట్లాడాను. నా తపశ్శక్తితో నీ కీటకత్వాన్ని తొలగిస్తాను. బాధపడకు. తపఫలానికి మించింది లేదు. మానవ జన్మను స్వీకరించి పుణ్యం చెయ్యి. అది నీకు ఎంతో శుభప్రదం. నువ్వు చేసిన పుణ్యం కారణంగానే నీకు పూర్వజన్మ జ్ఞానంతో పాటు నన్ను కూడా కలుసుకోగలిగే అదృష్టాన్ని సాధించావు. నీకు ఇక సమున్నత స్థితి లభిస్తుంది. త్వరలోనే నీవు మానవ జన్మను సాధిస్తావు. మానవ జన్మలో కూడా నీకు పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. దాంతో నీకు ధర్మ తత్పరత అలవడుతుంది అని పలికాడు వ్యాసుడు. ఆ తరువాత కీటకం వైపు చూసి శుభం భూయాత్ అని ఆశీర్వదించాడు. అప్పుడు వ్యాసుని పాదాలకు అంటింది కీటకం. అతనికి ప్రణమిల్లింది. ప్రాణత్యాగం అక్కడే చూసింది. ఆ దృశ్యాన్ని చూసి లోకంలోని ప్రాణులన్నీ అద్భుతం అని అనుకున్నాయి. వ్యాసమహర్షి ఆశీస్సులకు అనుగుణంగా మరణం తరువాత మానవుడిగా అనేక జాతుల్లో జన్మించింది ఆ కీటకం. పుణ్యకర్మలు ఆచరించి చివరికి క్షత్రియ వంశంలో వర్ధిల్లింది. తరువాత రాజు అయ్యింది. రాజు అయ్యి ఏనుగుపై కూర్చుని వేలకొలది కొమ్మిటి ఏనుగులతో, ఛత్ర చామరాలతో, రకరకాల కేతనాలతో పరుగులు తీసే పరివారంతో వ్యాస మహర్షిని మళ్లీ సందర్శించింది. అతని పాదాలకు నమస్కారం చేసి నిలబడింది. రాజు అనుకోను ఎంతగానో మెచ్చుకున్నాడు వ్యాసుడు. అభిమానంగా అక్కున చేర్చుకున్నాడు. తరువాత వ్యాసుడు ఇలా పలికాడు. రాజా, ఈ జన్మలో మునీంద్రులకే ఆశ్చర్యం కలిగించే మహనీయ తపశ్చర్యకు ఉపక్రమించు.
నీవు తరువాత గోవుల కోసం కాని బ్రాహ్మణుల కోసం కాని యుద్ధం చేసి యుద్ధ భూమిలో మరణిస్తే పై జన్మలో బ్రాహ్మణత్వాన్ని సాధిస్తావు అన్నాడు వ్యాసుడు. చెప్పినట్లుగానే చేశాడు ఆ రాజు. తరువాత జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించాడు. పుణ్యక్షేత్రాలు ఎన్నో సందర్శించాడు. యజ్ఞయాగాలు ఎన్నో చేశాడు. లోక ఆరాధ్యుడు అయ్యాడు. మరణించిన తర్వాత స్వర్గలోకంలో దేవేంద్రుడికి మిత్రుడు అయ్యాడు. కొన్నాళ్లకు కైవల్యాన్ని అందుకున్నాడు. ధర్మరాజా, యుద్ధంలో మరణించిన బంధువులు ఏమయ్యారా అని నీవు ఆందోళన చెందుతున్నావు. ఏ లోకాలు ప్రాప్తించాయో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు. అసలు సంగతి చెబుతాను విను. కురుక్షేత్రంలో ప్రాణాలు కోల్పోయిన వారందరూ ఉత్తమ లోకాల్నే పొందుతారు. ఈ విషయమై నీకు ఇక ఆందోళన అవసరం లేదు అని అన్నాడు భీష్మ పితామహుడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్తున్నాడు. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు యజ్ఞం చెయ్యాలి అనుకున్నాడు. అయితే అతని దగ్గర డబ్బు లేదు. కానీ యజ్ఞం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకు డబ్బు కోసం దేవుడి గురించి తపస్సు చెయ్యాలి అనుకున్నాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు తపస్సు చెయ్యగా కొంతకాలానికి దేవతల అనుచరుడు అయిన కుండదారుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణోత్తమా, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నాకు డబ్బు కావాలి అన్నాడు. అప్పుడు కుండదారుడు త్వరలోనే ప్రసాదిస్తాను అన్నాడు. వెంటనే మనసులో కుబేరుడి సేవకుడి అయిన మణిభద్రుణ్ణి తలుచుకున్నాడు. అక్కడ మణిభద్రుడు ప్రత్యక్షమయ్యాడు. మణిభద్రుడు నీకేం వరం కావాలో కోరుకో అని బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అందుకు కుండదారుడు ఇలా పలికాడు. ఈ బ్రాహ్మణుడు యజ్ఞం చెయ్యాలి అనుకుంటున్నాడు. అతనికి డబ్బు కావాలి అని అనగా ఇదిగో ఇప్పుడే ప్రసాదిస్తున్నాను అని అన్నాడు. ప్రసాదించబోతూ ఉండగా కుండదారుడు ఇలా పలికాడు. ఆగు ఆగు అన్నాడు అని ఇలా చెప్పాడు. మానవ జన్మ అస్థిరము, డబ్బుతో సాధించేది ఏమీ లేదు. బ్రాహ్మణుణ్ణి ధర్మ మార్గం వైపు నడిపిస్తే సంపదలు వాటంతటా అవే వచ్చి చేకూరతాయి అన్నాడు. ఆ విషయాన్ని మణిభద్రుడికి తెలియచేశాడు కుండదారుడు. డబ్బును ప్రసాదించవద్దు అన్నాడు. ధర్మం పట్ల ఆసక్తి కలగజేయమన్నాడు. కుండదారుడు చెప్పినట్లుగానే మణిభద్రుడు చేశాడు. బ్రాహ్మణుడికి ధర్మంపై ఆసక్తి వేడుకున్నాడు కుండదారుడు.
అప్పుడు దేవతలంతా ఒకటయ్యారు. బ్రాహ్మణుడికి డబ్బు పట్ల ఆసక్తిని తగ్గించి తపోనిష్టే గొప్పది అన్న భావాన్ని పెంచారు. తరువాత కుండదారుడు బ్రాహ్మణుడు వద్దకు వెళ్ళి, డబ్బు కావాలి అన్నావు కదా, ప్రసాదించనా అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు వద్దు అన్నాడు. తపోనిష్టకు అనుమతి ప్రసాదించమని కళ్ళు మూసుకున్నాడు. తపస్సు చేయడానికి ఉపక్రమించాడు. బ్రాహ్మణులో కలిగిన మార్పుకు ఎంతగానో సంతోషించి కుండదారుడు అదృశ్యమయ్యాడు. కందమూలాలు, పండ్రుటాకులు ఆహారంగా స్వీకరిస్తూ బ్రాహ్మణుడు ఘోరమైన తపస్సు ఆచరించాడు. కొన్నాళ్లకు వాటి ఊసు కూడా లేకుండా ఒట్టి నీటితోనూ గాలితోనూ సంతృప్తి చెందాడు. ఇలా తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోని ఆ బ్రాహ్మణుడికి అనేకమైన దివ్య మహిమలు సంప్రాప్తించాయి. ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏదైనా చేయగలడు. ఎవరికైనా అడిగిన వెంటనే మాణిక్యాలు ప్రసాదించగలడు, రాజ్యాలను ప్రసాదించగలడు, ఎలాంటి పాపాలైనా పోగొట్టగలడు. సిద్ధ సంకల్పుడు అయ్యాడు ఆ బ్రాహ్మణుడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు కుండదారుణ్ణి స్మరించాడు. వెంటనే కుండదారుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కుండదారుడికి రకరకాల పువ్వులతో పూజ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అతని భక్తికి మెచ్చుకున్నాడు కుండదారుడు. బ్రాహ్మణుణ్ణి కౌగిలించుకున్నాడు. విప్రోత్తమా, ధర్మం ముందు అర్ధ కామాలు సరిపోవు, తృణప్రాయం అని చెప్పి అదృశ్యమైపోయాడు కుండదారుడు. తరువాత ఆ బ్రాహ్మణుడు మళ్లీ తపస్సుకు సిద్ధపడి దేవతల అభినందనలు అందుకుని ముల్లోకాల్లోనూ యథేచ్ఛగా విహరించసాగాడు అని భీష్ముడు ధర్మరాజుకు తెలియజేశాడు. ఈ కథలో పరమార్థాన్ని గ్రహించావా ధర్మనందన? గ్రహిస్తే దాన్ని ఆచరించి శాశ్వతమైన శుభ పరంపరలు అందుకో అన్నాడు భీష్ముడు. మళ్లీ చేతులు జోడించాడు ధర్మరాజు. అందుకు భీష్ముడు ఇలా అన్నాడు. ధర్మరాజా, అద్భుతమైన ధర్మ సూక్ష్మాన్ని నీకు వివరిస్తాను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు భార్యతో కలిసి అడవిలో యజ్ఞాన్ని ప్రారంభించాడు. అయితే ఆ బ్రాహ్మణుడు అహింసాపరుడు. అందువల్ల పశు సంహారం కూడదు అనుకున్నాడు. ఫల పుష్పాలతో యజ్ఞాన్ని కొనసాగించాడు. అది శాస్త్ర విరుద్ధమని బ్రాహ్మణుడి భార్య గ్రహించింది. గ్రహించిన విషయాన్ని భర్తకు చెబుదాము అంటే అతను కోపగించుకుని శపిస్తాడేమో అని భయపడి ఊరుకుంది. ఇది గమనించిన దేవేంద్రాదులు తమ తమ హవిర్భాగాలను అందుకోలేదు.
యజ్ఞంలోని జ్వాల క్రమక్రమంగా క్షీణించిపోయింది. ఇదంతా గమనిస్తున్న ఒక లేడిపిల్ల ఇలా అనుకుంటుంది, బ్రాహ్మణుడి భార్య తప్పు అనుకున్నది చెప్పడానికి భయపడుతుంది ఎందుకు అని మనిషి భాషలో మాట్లాడింది. తరువాత అది బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి తన్ని సంహరించమని, యాగం పూర్తి చేయమని వేడుకుంది. దానికి బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. అప్పుడు లేడీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుని ఇలా పలికింది, బ్రాహ్మణోత్తమా, నీకు ఇప్పుడు దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నాను. దాంతో చూడు, యథావిధిగా యజ్ఞ నిర్వహణ చెయ్యి. నువ్వు చేయగలిగితే నిన్ను అభినందించేందుకు ఆకాశంలో నిలిచిన అప్సరసలు, గంధర్వులు నీకు కనిపిస్తారు. చెప్పింది విను, నన్ను సంహరించు అని పలికింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో ఆకాశంలోకి చూశాడు. లేడి చెప్పింది నిజమే, అక్కడ గంధర్వులు ఉన్నారు. తప్పదు అనుకుని లేడిని బ్రాహ్మణుడు సంహరించాడు. శాస్త్రాల ప్రకారం యజ్ఞాన్ని పూర్తి చేశాడు. యజ్ఞం పూర్తయిందో లేదో లేడి జీవం పోసుకుని లేచి నిలబడింది. తన నిజస్వరూపాన్ని ఈ విధంగా వెల్లడించింది. బ్రాహ్మణోత్తమా, నేను లేడిని కాదు, ధర్మ దేవతను. ధర్మ సూక్ష్మం గురించి నీకు చెప్పేందుకే ఇలా లేడిగా నీ ముందుకు వచ్చాను. వేదోక్తమైన హింస అహింసా వ్రతానికి ఎంతమాత్రమూ విఘాతం కలిగించదు. అయితే క్రతు అన్న మంత్రం చేత అదే పనిగా పశు హింసకు పాల్పడకూడదు అని పలికింది లేడీ అని భీష్ముడు ముగించాడు. అప్పుడు ధర్మరాజు ఇలా పలికాడు, అన్నిటికీ చిత్తశుద్ధి కావాలి, నీ మాటల్లోనే అది స్పష్టమవుతుంది. అయితే రాజు కాంక్షలు వదులుకుంటాను, ఇంద్రియాలు నిగ్రహిస్తాను, పరమశాంతిని పొందడం అప్పుడు నా వల్ల అవుతుందా? నాకు అది సాధ్యమేనా అని అడిగాడు ధర్మరాజు. తొందరపాటు దేనికి కాలం కలిసి వస్తే అన్నీ సాధ్యమవుతాయి. మనం ధర్మాలను మనం పాటిస్తూ పరిణితిని సాధించగలిగితే సన్యాసం స్వీకరించడం తప్పు కాదు. అయితే రాజు అన్నవాడు తన ధర్మాన్ని తాను తప్పక పాటించి తీరాలి. పాటించని పక్షంలో పరమశాంతి అందదు కాక అందదు అన్నాడు భీష్ముడు. అంటూ ఇంకా ఇలా పలికాడు. లోక సంచారి అయిన నారదుల వారు ఒకసారి స్వర్గానికి చేరుకున్నారు. ఇంద్రుణ్ణి సందర్శించి కుశల ప్రశ్నలు వేశారు నారదుడు. క్షేమ సమాచారాలు అన్నీ తెలియజేశాడు ఇంద్రుడు. అప్పుడు ఇంద్రుడు సామూహిక సత్కారాలు కూడా ఆచరించాడు. అంతా పూర్తయిన తర్వాత నారదుణ్ణి ఇలా అడిగాడు. ఓ మహాముని, ఇన్ని లోకాలు తిరుగుతున్నారు కదా, ఏ లోకంలో అయినా భలే వింతగా ఉండే ఇది అని అనిపించే విశేషం ఏమైనా ఉందా అని అడిగాడు ఇంద్రుడు. దానికి నారదుడు ఇలా వివరించాడు.
ఇంద్ర, పద్మపురంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు భృగువు. అతను నిత్య సత్యశాలి, అహింసాపరుడు, ధర్మపరాయణుడు, జితేంద్రియుడు కూడా. న్యాయంగా ఆర్జించిన డబ్బుతోనే ఆ బ్రాహ్మణుడు పితృ అతిథి పూజలు ఆచరిస్తూ వస్తున్నాడు. అతనికి వినయశీలులైన తనయులు అనేక మంది ఉన్నారు. వారిని తండ్రి భృగువుని పొగడని వారు లేరు. ఆ ఊరిలో ఒకరోజు అతగాడి ఇంటికి ఒక బ్రాహ్మణోత్తముడు అతిథిగా వచ్చాడు. పూజలు అందుకున్నాడు. కొద్దిసేపు అక్కడే పడుకున్నాడు. ఆ బ్రాహ్మణోత్తముడికి చేతులెత్తి నమస్కారం చేసి భృగువు ఇలా అడిగాడు. బ్రాహ్మణోత్తమా, నిరంతర నియమనిష్టతో పరమాత్మ సాక్షాత్కారం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఎంతకాలం గడిచినా నా కోరిక తీరడం లేదు. నా మీద దయ ఉంచి ఆ దేవదేవుని సాక్షాత్కారానికి సుగమైన మార్గాన్ని వివరించండి అన్నాడు భృగువు. భృగువు మాటలకు బ్రాహ్మణోత్తముడు ఇలా సమాధానం చెప్పాడు. గోమతి నదిలో మహాపద్మము అనే ఒక మడుగు ఉంది. దాని ఒడ్డున ఓ నాగపతి నివసిస్తూ ఉన్నాడు. అతని పేరు పద్ముడు. అతను మహాధార్మికుడు, ధర్మవేత్త. నువ్వు సందర్శిస్తే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నువ్వు వెళ్ళి అతన్ని సందర్శించు, నీకు అంతా శుభమే కలుగుతుంది అన్నాడు. అందుకు భృగువు సిద్ధమయ్యాడు. గోమతికి చేరుకున్నాడు. అక్కడ తీరంలో పద్ముని మందిరంలోకి అడుగుపెట్టాడు. భృగువుని అల్లంత దూరంలోనే గమనించి ఎదురు వెళ్ళి అతనికి అర్ఘ్యపాద్యాదులు సమర్పించింది ఆ పద్ముని భార్య. తరువాత అతన్ని ఇలా అడిగింది, తమరు ఎందుకు విచ్చేశారు? ఆ కారణమేమిటో తెలియజేస్తే మేము ఆనందిస్తాము అని అడగగా భృగువు నీ పతిని కలవాలి, అందుకే వచ్చాను అన్నాడు. అప్పుడు ఆమె ఇలా పలికింది, వారు ఈ సమయంలో ఇంట్లో లేరు. సూర్యదేవుడి రథాన్ని నడపడంలో అతని అవసరం ఏర్పడింది. సూర్యదేవుడు పిలిస్తే అక్కడికి వెళ్లారు అంటుంది. ఏడు రోజుల్లో వస్తారు. అయితే అంతకాలం మీరు వేచి ఉండనక్కర్లేదు. పని ఏమిటో చెబితే నేనే చేసి పెడతాను అంది పద్ముని భార్య. అందుకు భృగువు ఇలా పలికాడు, నా పని కేవలం అతనితోనే. నేను ఇక్కడికి వచ్చింది అతని కోసమే. భృగు వచ్చే వరకు అదిగో అక్కడే ఆ వనంలో ఉంటాను. నీ భర్త వచ్చిన వెంటనే నేను వచ్చిన సంగతిని తెలియచెయ్యి అంటాడు భృగువు. అక్కడి నుండి కదిలి వస్తాడు. అక్కడ నిరాహార వ్రతంతో పవిత్ర వేదమంత్ర జపాన్ని జపించడం మొదలు పెడతాడు. అలా ఆరు రోజులు గడిచిపోయాయి. భృగువుని పద్ముని బంధువులు గమనించారు. బ్రాహ్మణుడు పచ్చి మంచినీరు కూడా ముట్టడం లేదు అనుకున్నారు. అతని దగ్గరకు వారంతా తరలివచ్చి ఇలా పలికారు, స్వామి, మా ఆతిథ్యం స్వీకరించండి. అన్న ఫలాలలో ఏదో ఒకటి గ్రహించి మమ్మల్ని సంరక్షించండి అన్నారు.
పద్ముడు వచ్చే వరకు అన్నపానాలను స్వీకరించను అన్నాడు భృగువు. పైగా నాకు ఆకలి తప్పులు కూడా లేవు అన్నాడు. భృగుడు ఇంకా ఒక రెండు రోజులు ఇలాగే ఉంటాను, తరువాతే దేన్నైనా స్వీకరిస్తాను. పద్ముడు రాని పక్షంలో ఆ మరుసటి రోజు మీ ఆతిథ్యాన్ని తప్పకుండా స్వీకరిస్తాను అన్నాడు. ఎనిమిది రోజులు అలాగే గడిచాయి. పద్ముడు ఇంటికి చేరుకున్నాడు. భార్యను పలకరించి కుశల ప్రశ్నలు వేశాడు. అంతా క్షేమమే అని పలికింది భార్య. తరువాత భృగు వచ్చిన విషయాన్ని తెలియచేసింది. అతను అరణ్యంలో ఉన్నాడని, అన్నపానాల మాటే లేదని, నిరంతరం జపనిష్టలో ఉన్నాడు అని చెప్పేసింది. వెంటనే అతన్ని వెళ్ళి కలవమంది. దానికి పద్ముడు పగలబడి నవ్వాడు. సురాసురులకి నేను ఆరాధనీయుణ్ణు, అలాంటి వాడిని నా అంతట నేనుగా వెళ్ళి ఓ బ్రాహ్మణుణ్ణి కలవడమా? అది జరగదు అన్నాడు పద్ముడు. మీ రాక కోసం నిరీక్షిస్తూ ఉన్న ఆ మహనీయుణ్ణి కలవకపోవడం ధర్మ విఘాతం కాదా? ఆశను నిరాశ చేస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది, ఆలోచించండి అని పలికింది పద్ముని భార్య. పద్ముడు ఎంతగానో ఆలోచించాడు. తప్పుగా మాట్లాడాడు అని తెలుసుకుని భార్యతో ఇలా అంటున్నాడు. దురహంకారంతో నోటికి వచ్చినట్లు మాట్లాడాను. కర్తవ్యాన్ని బోధించి మంచి పని చేశావు. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి వెళ్ళి భృగువును కలుసుకుంటాడు పద్ముడు. తరువాత భృగువుని కలిసి భృగువుకు సకల ఉపచారాలు చేసి చెట్టు నీడలో కూర్చోబెట్టి ఇలా పలికాడు పద్ముడు. బ్రాహ్మణోత్తమా, నా కోసం నిరీక్షిస్తూ నిరాహార వ్రతం స్వీకరించావు ఎందుకు? సరే, నీ కోరిక ఏమిటో చెప్పు, తీర్చే ప్రయత్నం చేస్తాను అన్నాడు పద్ముడు. దానికి భృగువు ఇలా పలికాడు. నా మనసులోని బాధను పోగొట్టగలిగేవాడివి నువ్వు ఒక్కడివి మాత్రమే. నేను నిరాహార వ్రతాన్ని చేపట్టాను అనగా పద్ముడు ఏం కావాలో చెప్పండి అన్నాడు. దానికి భృగువు, నువ్వు సూర్యదేవుని రథయాత్రలో పాల్గొన్నావు కదా, ఆ యాత్రలో నీకు ఏమి కనిపించింది? ఆ అద్భుతాలను వివరించు అన్నాడు. దానికి పద్ముడు తప్పకుండా చెప్తాను అంటూ పద్ముడు ఇలా వివరించాడు. బ్రాహ్మణోత్తమ, మహా ఆశ్చర్యాలకు మూలం ఆ భాస్కర దేవుడు. ఆయన వల్లే వాయువు ఉద్భవిస్తుంది. అది శీతల వర్షాలను కలగజేస్తుంది. అంటే రవి స్వయంగా వర్షాలను సృజిస్తున్నాడు. తిరిగి తన కిరణాలతో లోకంలో గల నీటిని ఆకర్షిస్తున్నాడు. ఆ దేవదేవుని కిరణాల వల్లే చరాచర సృష్టి ధాన్యాలను ధరిస్తూ ఉంది. ఇటీవల ఒకరోజు మధ్యాహ్న వేళ భాస్కర దేవునితో తులదూగుతూ ఉన్న తేజస్సు గల కాంతి ఒకడు గగన మధ్యలో సాక్షాత్కరించాడు. అతన్ని చూసి భాస్కర దేవుడు ఆనందించాడు. ఎదురుగా వెళ్లి రెండు చేతులు చాచి రమ్మని ఆహ్వానించాడు. భాస్కర దేవుని ఆదరణకు పొంగిపోయి ఇంటిలోనికి ప్రవేశించినట్లుగానే క్రమక్రమంగా నువ్వు లోపలికి వెళ్లి అదృశ్యమయ్యాడు.
ఇంతకీ అతను ఎవరు, ఎవరై ఉంటాడు అని ఆలోచించసాగాను. ఎంతకీ సమాధానం దొరకలేదు. అప్పుడు భాస్కరుణ్ణే అడిగాను, అతను ఎవరు అని. అప్పుడు సూర్యుడు ఇలా చెప్పాడు. అతను గంధర్వుడు కాదు, సిద్ధుడు కాదు, సాధ్యుడు కాదు, ఎవరికీ చెందనివాడు, కాంతిమూర్తి, కేవలం కాలంతో పాటు గడిపేవాడు, లోభం లేనివాడు, దురాశ లేనివాడు అని చెప్పుకొచ్చాడు. ఇలా పద్ముడు సూర్యదేవుడి గురించి విశిష్టాలను భృగుడికి తెలియజేశాడు అంటూ భీష్ముడు ధర్మరాజుకి సూర్యదేవుడి విశిష్టతను తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం సూర్యాయ నమః.